Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే కడపలో ఉన్న ఆరోగ్యమాత మందిరం అన్నమాట. ఆరోగ్యమాత చర్చికి అయితే మేమైతే వెళ్ళాము. ఒకసారి అయితే బయట నుంచి చూడండి ఆ మందిరం ఎలా ఉందనేసి అయితే చాలా బాగుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాము ఈ చర్చ్ ఎలా ఉందని చెప్పేసి అయితే. ఈ చర్చిలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. అవి ఏదో కొంచెం మనం కొంచెం వీడియోలో ముందుకెళ్ళి అయితే చూద్దాము. ఇంక ఇప్పుడైతే చూడండి, అక్కడైతే మన అక్కడ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ అయితే అక్కడ ఒక ఏమంటారు ఒక టెంకాయల షాప్ అయితే ఉందన్నమాట. అక్కడ టెంకాయలు అయితే కొంటున్నారు. ఎందుకు కొంటున్నారు అనేసి అయితే నీకు మేము మరీ చెప్తాం ఈ వీడియోలో. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం అని అయితే మనకు ఆ బోర్డు అయితే అక్కడ కనిపించింది కదా. ఇప్పుడైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఆరాధన ఆలయం అన్నమాట. అంటే ఇక్కడ ప్రేయర్ చేసుకోవచ్చు, ఆరాధన జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడైతే వాకిలేసి ఉందన్నమాట, తలుపులు మూసి ఉన్నాయి. కాకపోతే మామూలుగా అయితే ఇక్కడ మందిరంలో అయితే ప్రార్థనలు అయితే జరుగుతాయి. ఇంక ఇప్పుడైతే ఒకసారి అంతా చూడండి. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఈ చర్చిని అయితే వీడియో అయితే అంటే లోపల ఉన్న మేరీ మాతనైతే మనం వీడియో తీయకూడదు, అందుకే బయట నుంచి అయితే చూసామన్నమాట. ఇక్కడ లోపల ఉండి మనకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవి మనసులో అనుకొని మన ఆరోగ్యం గురించి అయినా కానివ్వండి, మనకి ఏదైనా మనకి ఏ ప్రాబ్లం ఉన్నా లోపల మందిరానికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటే ఖచ్చితంగా మనకి అది ఏం జరుగుతుందన్న నమ్మకం అన్నమాట. మేరీమాత చర్చ్ అంటారు. ఆరోగ్యమాత మేరీమాత రెండు ఒకటే అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం లోపలికి అయితే వెళ్దాము. చర్చ్ చాలా నీట్గా ఉందన్నమాట. ఇంకొంచెం అయితే లోపలికి వెళ్దాము. చూడండి, ఇక్కడైతే ఇక్కడ ఒక రెడ్ అంటున్నా ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం అయితే ముందుకు వెళ్దాము. ఇక్కడైతే ఆరోగ్యమాత అన్నమాట. ఇక్కడ మనము కూర్చొని మోకాళ్ళ మీద ప్రార్థిస్తే ఖచ్చితంగా మన ప్రార్థన అయితే వింటారు. మేరీమాత దగ్గర మనం నిల్చొని కానీ కూర్చొని ప్రేయర్ చేసుకుంటే మన కోరికలు ఏవైతే ఉంటాయో ప్రార్థనలో చెప్పుకుంటే అవి ఖచ్చితంగా ఆమె వింటాదన్నమాట. ఇక్కడైతే ఒక చిన్న బాక్స్ అయితే కనిపిస్తుంది కదా కింద, అవి కానుకలు సమర్పించేదన్నమాట. మనం ఏదైనా డబ్బులు అలా కానుకగా వేయాలనుకుంటే ఇక్కడ ఉన్న బాక్స్లో అయితే వేయచ్చు. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఇది సేమ్ అయితే కొన్ని తెలుగు సాంప్రదాయాల మాదిరిగానే ఉంటుంది ఈ చర్చ్ అయితే. చూడండి, ఒక చెట్టుకైతే ఇలా ఇలా అయితే ముడుపులు కట్టారు చూసారా. ఈ విధంగా అయితే మనసులో కోరికను కోరుకునేసి అయితే సంతానం కావాలనుకున్న వారు కానివ్వండి, ఏదైనా కూడా ఒక కోరిక కోరుకొని అయితే ఒక క్లాత్లో ఒక రాయి పెట్టి అయితే ఇలా చెట్టుకి కానీ ఇక్కడ ఉంటున్న కడ్డీలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ బాక్స్ కూడా కడుతున్నారనమాట. ఇలా ఇది మనం ఎక్కడ చూసామంటే ఇక్కడ తాళాలు ఎందుకు వేశారనేది అయితే నాకు తెలీదు. ఇలా మనసులో ఏదైనా కోరిక కోరుకొని అయితే ఈ చెట్టుకి ఇలా అయితే కడుతున్నారు. ఇది కొంచెం చూస్తే తెలుగు గుళ్ళల్లో ఎక్కువ ఇలాంటివి చూసాము, కానీ ఫస్ట్ టైం నేను ఇక్కడ ఈ మందిరంలో చూస్తున్నాను. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. ఇదైతే కానుకలు సమర్పించేదన్నమాట. మన దగ్గర ఏదైతే దేవునికి సమర్పించాలనుకుంటున్నామో అది అందులో వేయాలి. ఈ చర్చి చూడండి చాలా పెద్దగా పెద్దగా ఉందన్నమాట అసలు. ఈ చర్చిలో అయితే ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడండి పరిశుద్ధ ఆరోగ్య మాత అన్నమాట. ఇక్కడైతే టెంకాయలు కొడతారు. సేమ్ చూడండి అక్కడైతే టెంకాయలు కొట్టి వస్తున్నారు చూడండి వాళ్ళు. ఇప్పుడు ఇందాక చూపించాను కదా, అక్కడ టెంకాయలు కొడతారు. ఇక్కడైతే అగరబత్తీలు, క్యాండిల్స్ వెలిగిస్తారు. సేమ్ తెలుగు సాంప్రదాయంలో కొన్ని ఇలాంటివి చూసాం కదా మనము. ఇక్కడ కూడా ఏమంటే మనం బొట్టు పెట్టుకొని వెళ్తాం మందిరానికి. ఇక్కడైతే ఎట్లయినా వెళ్ళొచ్చు అనమాట, ఎవరైనా వస్తారు, తెలుగు వాళ్ళైనా ముస్లిమ్స్ అయినా, కుల భేదం అనేది లేదనమాట, ప్రతి ఒక్కరు వస్తారు. ఇక్కడ చూడండి క్యాండిల్స్ వెలిగించేవి, తర్వాత అగరబత్తీలు వెలిగించేవి, టెంకాయవి అన్నీ కూడా చూపించాను కదా. ఇంకొంచెం ముందుకైతే వెళ్దామన్నమాట. ఇక్కడైతే ఈ గోల్డ్ ఉంది కదా, ఈ గోల్డ్ గజస్తంభం లాగా ఉంది కానీ కాదు, ఒక స్తంభం అయితే ఉంది. ఆ స్తంభం పైన ఏసయ్య ఉన్నాడనమాట. పక్కనంతా దేవదూతలు పైకి ఎక్కుతున్నట్టు, నిచ్చెనెక్కి ఆయన దగ్గరకు వెళ్తున్నట్టు, స్వర్గానికి వెళ్తున్నట్టుగా, ఆయనను దర్శించుకుంటున్నట్టుగా అట్లా ఒక మాదిరిగా మనకి వీడియోలో అయితే చూపిస్తున్నాం చూడండి. ఇలా ఉందన్నమాట, చూడ్డానికి చాలా బాగుంది. ఇక్కడ కూడా కానుకల బాక్స్ ఉంది. ఇక్కడ కూడా మనం ఏదన్నా అనుకొని కోరిక ఇక్కడ మనం డబ్బులు వేయొచ్చు అనమాట. మనతో ఎంత ఉంటే అంత, మనకు తోచినంత ఆ బాక్స్లో వేయొచ్చు అనమాట. చాలా విశాలంగా ఉంది ఈ మందిరంలో అయితే మేరీమాత తిరునాళ్ళ జరుగుతుంది. తిరునాళ్ళ అంటే తెలుసు కదా మీకు, ఆ విధంగా అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారు ఈ ప్లేస్ మొత్తం అయితే ఇంకా ఇసుక వేస్తే రాలనంత జనాలు ఈ మందిరంలో, అంతమంది జనాలు ఉంటారు మేరీమాత చర్చు తిరునాళ్ళ వస్తే మటుకు. ఇక్కడ ప్రతి ఒక్కరు అనమాట, కడప సిటీ కదా, చుట్టుపక్కల పల్లెలు మొత్తం ఎక్కడెక్కడ ఉన్న జనాలు మొత్తం ఖచ్చితంగా మేరీమాత తిరునాళ్ళకైతే వస్తారు. ఇంక ఇలా ఉందన్నమాట చర్చి మొత్తము. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము, ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ చూద్దాము. ఇక్కడ చూడండి కడప వేలాంగని అద్భుతాల ఆరోగ్యమాత మ్యూజియం అన్నమాట. దేవుని మ్యూజియం అంట. అప్పట్లో ఉండింటుంది నాకు తెలిసి, ఇప్పుడైతే ఇంకెవ్వరు లేరు కాబట్టి ఇంకా లాక్ చేసి అయితే ఉండింది. ఇది.
ఇదన్నమాట ఇక్కడ ఉండడం అయితే మ్యూజియం. ఇంకా అలాగే అయితే ఇంకా ఈ వీడియోలో అన్నీ చూపిస్తూ ఉంటాను. ఇంకొంచెం ముందుకెళ్ళి అయితే ఇంకా ఏమేమి ఉన్నాయో ఈ మందిరంలో తెలుసుకుందాము. ఎవరైనా కడపకు వస్తే ఖచ్చితంగా ఈ మందిరాన్ని దర్శించుకొని వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ప్రార్థించుకొని వెళ్తే అవి ఖచ్చితంగా జరుగుతాయని నమ్మకం అయితే ఉందన్నమాట. ఎప్పుడైనా ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా రావండి. బస్ స్టాండ్ దగ్గర రైల్వే స్టేషన్ మధ్యలో ఉందన్నమాట. రైల్వే స్టేషన్కి అయితే చాలా దగ్గర. ఇంకా అలాగే కొంచెం ముందుకు వెళ్తే తలనీలాలు సమర్పించేది, అంటే పుట్టెంటుకలు ఏదైనా మొక్కుబడి ఉంటే ఇక్కడ తలనీలాలు సమర్పిస్తారు చూడండి. ఇక్కడ రాసి ఉంది చూడండి, తలనీలాలు సమర్పించు స్థలం అని, ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం అని అయితే ఇంకా లోపల కనిపిస్తూ ఉంది చూడండి. అక్కడంతా కూడా ఇంకా తలనీలాలు సమర్పించి ఇక్కడ స్నానం చేసి అయితే వెళ్తారు. సేమ్ తెలుగు వాళ్ళు ఎలా చేస్తారో ఏదైనా గుళ్ళకి వెళ్ళి.
ఇదే అడ్రస్ అనమాట. ఇక్కడ నుంచి మీకు బై వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది రైల్వే స్టేషన్. మీరు రైల్వే స్టేషన్ దిగగానే అక్కడ నుంచి ఒక్క 50 మీటర్లు నడుచుకుంటూ వస్తే లెఫ్ట్ సైడ్లోనే మీకు ఈ చర్చ్ అనేది కనపడుతుంది. దీన్ని ఆరోగ్య మాత చర్చ్ అని అంటారు. ఇక్కడ నుంచి మీరు ఇలానే స్ట్రైట్ వెళ్తే ఇది బస్ స్టాండ్ రోడ్ అనమాట. మీరు అక్కడ రైల్వే స్టేషన్లో దిగ్గానే మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు ఈ చర్చ్ అనేది ఉంటుంది. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి దీన్ని విజిట్ చేయండి. చాలా మంచి చర్చి, చాలా పెద్ద చర్చ్ ఇది. కడప డిస్టిక్లోనే ఆరోగ్య మాత చర్చ్ అంటే చాలా ఫేమస్ ఇది మేరీమాత చర్చ్. ఇక్కడ ఏది ఫెస్టివల్ జరిగినా కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఎంతమంది జనాలు వస్తారంటే చాలామంది జనాలు వస్తారు ఇక్కడికి. ఎవరైనా రావాలనుకుంటే క్రిస్టియన్స్ ఉంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. మంచి చర్చ్ ఇది, బాగుంటుంది చూడ్డానికి.